Hi friends, welcome to Orey Macha YouTube channel. వచ్చే T20 ప్రపంచ కప్లో టీమిండియా జట్టులో వచ్చేసరికి వీరికి మాత్రమే చోటు లభిస్తుంది. మిగతా వారికి అయితే భారీ షాక్ అయితే తగలనుంది. అయితే టీమిండియా ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేది దాని గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. వచ్చే T20 ప్రపంచ కప్ వచ్చేసరికి జూన్ సెకండ్ నుంచి అయితే స్టార్ట్ కానుంది. అయితే T20 జట్టులో వచ్చేసరికి మన టీమిండియా ప్రదర్శన ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, అసలు జట్టు యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుంది అయితే ఒక క్లారిటీ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. బంగ్లాదేశ్తో జరిగిన వార్మప్ మ్యాచ్లో మన టీమిండియా ప్రదర్శన బట్టి టీం టీమిండియా యొక్క ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతున్నట్లయితే క్లారిటీ కూడా రావడం జరిగింది. అయితే మ్యాచ్లో వచ్చేసరికి కొంతమంది ప్లేయర్ రాణించలేదు, కొంతమంది ప్లేయర్ అద్భుతంగా రాణించడం జరిగింది. ముఖ్యంగా హార్దిక్ పాండ్యా బ్యాటింగ్లో రాణించడం జరిగింది, బౌలింగ్లో విఫలం అవ్వడం జరిగింది. శివం దుబే వచ్చేసరికి బ్యాటింగ్లో విఫలం అవ్వడం జరిగింది, బౌలింగ్లో రాణించడం జరిగింది. అదేవిధంగా సంజు సామ్సన్ వచ్చేసరికి పూర్తి అంటే పూర్తి నిరాశపరిచారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా రిషబ్ పంత్ మాత్రమైతే అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడం జరిగింది. ఓవరాల్గా టీమిండియా ఈ మ్యాచ్లో వచ్చేసరికి సూపర్ పర్ఫార్మెన్స్తో రాణించడం జరిగింది. అయితే వచ్చే T20 ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో వచ్చేసరికి టీమిండియా యొక్క ప్లేయింగ్ లెవెన్ మాత్రమైతే ఈ విధంగానే ఉండబోతుంది. ఓపెనింగ్ పొజిషన్లో చూసుకుంటే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ మాత్రం దిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. యశస్వి జైస్వాల్కి మాత్రం అయితే భారీ షాక్ తగలనుంది. ఎందుకంటే ఎందుకంటే ప్రజెంట్ ఫామ్ ఇద్దరి చూసుకుంటే సూపర్గా అంటే సూపర్గా ఉండడం జరిగింది. రీసెంట్గా బంగ్లాదేశ్తో జరిగిన మ్యాచ్లో మన రోహిత్ శర్మ వచ్చేసరికి కేవలం ఇరవై మూడు బంతుల్లోనే ముప్పై ఆరు పరుగులు అయితే చేయడం జరిగింది. దాటి ఆడుతున్నాడు మన రోహిత్ శర్మ వచ్చేసరికి. అదేవిధంగా ఐపీఎల్లో వచ్చేసరికి మన విరాట్ కోహ్లీ మాత్రం అయితే ఆరెంజ్ క్యాప్ హోల్డర్గా అయితే కావడం జరిగింది. కేవలం పద్నాలుగు మ్యాచ్లో ఏడు వందల నలభై ఒక్క పరుగులు చేయడం జరిగింది మన విరాట్ కోహ్లీ మాత్రం అయితే. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఓపెనింగ్ పొజిషన్లో వచ్చేసరికి రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఓపెనింగ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. వన్ డౌన్లో వచ్చేసరికి సూర్యకుమార్ యాదవ్ ఉండనే ఉన్నాడు. సూర్యకుమార్ యాదవ్ మాత్రం అయితే ప్రజెంట్ భీకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. బంగ్లాదేశ్తో జరిగిన వార్మప్ మ్యాచ్లో సూర్యకుమార్ యాదవ్ అయితే సూపర్గా రాణించడం జరిగింది. అదేవిధంగా రిషబ్ పంత్ మాత్రం అయితే బంగ్లాదేశ్తో జరిగిన వార్మప్ మ్యాచ్లో చూసుకుంటే హాఫ్ సెంచరీతో రాణించడం జరిగింది. ఒకవేళ రిటైర్ కాకపోతే రిషబ్ పంత్ మాత్రం అయితే ఇంకో కొన్ని రన్స్ చేసే అవకాశం అయితే ఉండేది. ఓవరాల్గా చూసుకుంటే టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్స్ మాత్రం అయితే ప్రజెంట్ టీమిండియా భీకరంగా అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా ఉంటే శివం దుబే, హార్దిక్ పాండ్యా, రవీంద్ర జడేజా అయితే కొనసాగించే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రజెంట్ హార్దిక్ పాండ్యా వచ్చేసరికి బౌలింగ్లో మాత్రం అయితే పూర్తి అంటే పూర్తిగా విఫలం అవ్వడం జరిగింది. కాకపోతే బౌటి బ్యాటింగ్లో మాత్రం అయితే సూపర్గా అంటే సూపర్గా రాణించడం జరిగింది. కేవలం ఇరవై నాలుగు బంతుల్లోనే నలభై పరుగులు చేయడం జరిగింది మన హార్దిక్ పాండ్యా. అదేవిధంగా బౌలింగ్లో వచ్చేసరికి నాలుగు ఓవర్లు వేసి నలభై పరుగులు ఇవ్వడం జరిగింది. ఓవర్కి టెన్ రన్ రేట్తో ఉండడం జరిగింది. రోజు హార్దిక్ పాండ్యా వచ్చేసరికి బౌలింగ్లో మెరుగుపడితే టీమిండియాకు తిరిగి ఉండదు. అదేవిధంగా శివం దుబే మాత్రమైతే బ్యాటింగ్లో ఇంకా మెరుగుపరుచుకోవాలి, లేదంటే జట్టులో చోటు కోల్పోయే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా రవీంద్ర జడేజా మాత్రమైతే బంగ్లాదేశ్తో జరిగిన వార్మప్ మ్యాచ్లో పూర్తి అంటే పూర్తిగా అటు బ్యాటింగ్లోను బౌలింగ్లోను తడబడ్డారని కూడా చెప్పుకోవచ్చు.
అదేవిధంగా స్పిన్ విభాగంలో చూసుకుంటే యుజ్వేంద్ర చాహల్, కుల్దీప్ యాదవ్కి అయితే చోటు లభించే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా పేస్ విభాగంలో జస్ప్రీత్ బుమ్రా, అదేవిధంగా అర్షదీప్ సింగ్లకు చోటు కలిపే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే అర్షదీప్ సింగ్ మన బంగ్లాదేశ్తో జరిగిన వార్మప్ మ్యాచ్లో అద్భుతంగా రాణించడంతోనే చోటు లభించడం జరిగింది. ఓవరాల్గా బౌలింగ్ పొజిషన్లో చూసుకుంటే జస్ప్రీత్ బుమ్రా, యుజ్వేంద్ర చాహల్, కుల్దీప్ యాదవ్, అర్షదీప్ సింగ్తో కూడిన బౌలింగ్ లైనప్ అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉందని చెప్పుకోవచ్చు. స్పిన్ విభాగం అయినా పేస్ విభాగం రెండు విభాగాలలో అయితే స్ట్రాంగ్గానే ఉంది. ఓవరాల్గా మన టీమిండియా ప్లేయింగ్ లెవెన్ మాత్రమే అయితే ఈ విధంగానే ఉండబోతుంది. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, సూర్యకుమార్ యాదవ్, రిషబ్ పంత్, హార్దిక్ పాండ్యా, శివం దుబే, రవీంద్ర జడేజా, కుల్దీప్ యాదవ్, యుజ్వేంద్ర చాహల్, జస్ప్రీత్ బుమ్రా, అర్షదీప్ సింగ్లో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే పాల్గొనే అవకాశం అయితే గట్టిగా అంటే గట్టిగానే వినిపిస్తుంది. మరి తొలి మ్యాచ్ జూన్ ఐదున ఐర్లాండ్తో జరగబోయే మ్యాచ్లో మన ప్లేయింగ్ టీమిండియా యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుందని అయితే ఒక క్లారిటీ అయితే రానుంది. ఆ రోజు క్లియర్ కట్గా అయితే మనం మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.